హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ కర్రీ ఎలా రెడ్గా వచ్చిందంటే బీట్రూట్, ఆలు, క్యారెట్, అలాగే కొంచెం పాలకూర వేసాను అనమాట. హెల్దీ ఫుడ్ తినాలి, హెల్దీ ఫుడ్ తినాలి, పచ్చి తినడానికి బోర్ కొడుతుంది. సరే నేను జ్యూసులు తాగితే ప్రతిరోజు జ్యూస్ ఏం తాగుతామని ఇలా ఒకసారి ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, కానీ చూడటానికి కలర్ ఈ విధంగా ఉంది. మీరు ఎవరైనా మనం ప్రతిరోజు డిఫరెంట్ డిఫరెంట్గా తినాలనుకుంటాం కాబట్టి అలా ఏమైనా అనుకుంటే ఇలా కర్రీ చేసుకోండి. కొంచెం పర్లే బాగానే ఉంది, కానీ స్వీట్ ఉంటుంది కదా, స్వీట్గా ఉంది. ఫ్రెండ్స్, ఆడవాళ్ళకి ఇంట్లో ఉంటారు, ఏం పని ఏం పని అని అంటారు, కానీ ఈ ఆడవాళ్ళకు ఉండే పని ఎంత చేస్తే చేసినా కూడాను కిచెన్లో నుంచి బయటికి రావడానికి అవ్వదు. ఎంత చేస్తే కూడా ఇంట్లో అన్నీ సర్దాలి సర్దాలి అనిపిస్తుంది. ఎక్కువ పని ఉంటుంది. ఎక్కువ పని వల్ల మనకి ఫ్రీ అనేదే ఉండదు ఫ్రెండ్స్. నిజమా కాదా? ఒక్కొక్క రోజు అబ్బా ఇన్ని పనులు చేయాలా అనిపిస్తుంది, కానీ తప్పదు కదా, ఇంకా తప్పదు, చేయనే చేయాలి ఇలా అనమాట. ఫ్రెండ్స్, అసలు మన వీడియోకి లైక్ చేయట్లేదు, మన వీడియోకి కామెంట్ అయితే చేయట్లేదు. మీరు కామెంట్ ఇస్తే నాకు బూస్ట్ వస్తుందన్నమాట. మీరు ఎప్పుడైతే కామెంట్ చేయలేదో నాకు బూస్ట్ అప్పుడే పడిపోతుంది. అది నిన్న నేను పెట్టాను కదా, బ్రిగేడ్ హోమ్ చూడడానికి వెళ్ళాను అనేసి నిన్నంతా కొంచెం నడిచేశాను. ఈరోజైతే జ్వరం విత్ బాడీ పెయిన్ రెండు వచ్చేసాయి. తలనొప్పి కూడా వచ్చింది, కొంచెం ఎండ ఉందని చెప్పాను కదా, తలనొప్పి, బాడీ పెయిన్, జ్వరం కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇలా ఉంటుంది మరి, ఏం చేస్తాం. కొంచెం అది నాకు ఆ బ్రిగేడ్ కనిపిస్తుంది కనిపిస్తుంది కదా, దగ్గరలో ఉండొచ్చులే అనుకున్నాను. ఇంకొంచెం దగ్గరికి వెళ్తాను, ఈ కృష్ణుడు మాయలాగా ఇంకొంచెం దగ్గరికి వెళ్తాను, ఇంకా అది ఇంకా దూరంగా ఉంది. కనిపించడం అయితే కనిపిస్తుంది, కానీ ఇంక దగ్గరలో కనిపించినట్టే కనిపించింది. వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే దూరంగా ఉంది. సర్లే అక్కడికి చేరుకున్నాను అనుకునేసరికి ఆ బ్రిగేడ్ లోగా వెళ్ళడానికి ఇంకా చాలా టైము నడిచాను అనమాట. అందువల్ల జ్వరము విత్ బాడీ పెయిన్, అలాగే ఎండలో ఎండకి నడిచిన వల్ల తల చాలా ఎగిరిపోయేట్లు నొప్పి వస్తుందన్నమాట. ఇలా జరిగింది నిన్న. కానీ నేను ఏ ఏ ఇల్లు తీసుకుంటానో తెలీదు. నేను ఏది కొనాలని అంటే ఒకటికి పదిసార్లు ఆలోచిస్తాను.
నేను ఒక గోల్డ్ తీసుకోవాలని అంటే నేను గోల్డ్ షాప్కి అయితే నేను చీటీ కడతా ఉంటాను నెల నెల. నేను నెల నెల వెళ్ళేటప్పుడు చూస్తూనే ఉంటాను, ఇది ఎంత రేటు ఇది ఎంత రేటు అన్నట్టు. ఒక వస్తువు కొనాలంటే గోల్డ్ షాప్కి అయితే మూడు నాలుగు సార్లు అయినా వెళ్తాను అనమాట. అలాగే ఒక ఇల్లు కొనాలనుకుంటే పోయినసారి ఆరు నెలల ముందులే నేను వెళ్ళాను చూడటానికి. ఆ విధంగా ఇప్పుడు కూడా వెళ్తున్నాను. మనకి బాగా చూడగానే అబ్బా ఇది నాకు అనుకూలంగా ఉంది, బాగుంది అనిపిస్తే మనం కొనేయాలి. చూద్దాం దేవుడు ఏం చేస్తాడో అనేసి. మొన్న వరలక్ష్మి పండక్కి యాభై రెండు గ్రాములు కొనేసాను అనమాట. మళ్ళీ ఇప్పుడు ఇల్లు చూడాలి. గోల్డ్ చాలా రేటు పెరిగిపోయింది కదా. నేను నెల నెల చీటీ కట్టుకుంటాను ఫ్రెండ్స్ జిఆర్టీలో. దాంట్లో తరుగు లేదు అంటారు అనేసి, తరుగు ఉందో లేదో ఏముందో తెలియదు కానీ డబ్బులు కూడపెట్టుకోవడానికి అలా కడుతుంటాను. నేను అన్ని వస్తువులు నేను అలా గోల్డ్ చీటీ కట్టినే తీసుకున్నాను నా దగ్గర ఉన్నవి నాకు తెలిసినప్పటి నుంచి. ఇలాగా అలాగే ఇప్పుడు మళ్ళీ ఇల్లు ట్రై చేస్తున్నాను. ఇప్పుడు ఇల్లు ట్రై చేస్తున్నాం అనేసి ఇంతలోనే కొనేస్తామని లేదు, మనకు అనుకూలమైంది రావాలి, మనకు అన్ని విధాలుగా అనుకూలమైనది ఉంటేనే మనం కొనుక్కోవాలి. అది ట్రై చేస్తున్నాను. అపార్ట్మెంట్లో చాలా చాలా సేఫ్టీ అన్నమాట. గేటెడ్ కమ్యూనిటీలో కూడా చాలా చాలా సేఫ్టీ ఉంటుంది. లేదంటే మనం ప్లే స్థలం తీసుకొని కట్టొచ్చు, కానీ ఇలా అయితే సేఫ్టీ బాగుంటుంది కొంచెం బాగా. నాకైతే ఇష్టము, అందుకని మళ్ళీ ట్రై చేస్తున్నాం ఎక్కడ దొరుకుతుంది అనేది. మీరందరూ నాకు మంచి ఇల్లు దొరకాలనేసి మనస్ఫూర్తిగా కోరుకోండి, తప్పకుండా నాకు దొరికేస్తుంది. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా సండే సాటర్డే వచ్చిందంటే మళ్ళీ ఇల్లు చూడడానికి వెళ్ళాలి. అది ఫ్రెండ్స్, ఈ కర్రీతో ఈరోజు నా ఫుడ్ ఇలా కానిచ్చేయాలన్నమాట. కానీ స్వీట్గా ఉంది, స్వీట్ వచ్చింది. కలర్ ఇలా కనిపించినా కూడా టేస్ట్గానే ఉంది. నేను ఇంత టేస్ట్ రాదు అనుకున్నాను. ఆలుగడ్డ, క్యారెట్, బీట్రూట్ కొంచెం పాలకి కట్ చేసి వేసా, ఎందుకంటే ఇవన్నీ హెల్తీ ఫుడ్ కాబట్టి. చపాతీ చేసుకుందామని అనుకున్నాను, చపాతీ చేసుకునే ఓపిక లేక మళ్ళీ రైస్ చేసేసాను అనమాట. చపాతీ కన్నా ఈ కర్రీ చేశాను నేను. కానీ చెప్పాను కదా బాడీ పెయిన్, జ్వరం, తలనొస్తుంది, అందువల్ల రైస్ చేశాను. రైస్లోకి ఎలా ఉంటుందని అనుకున్నాను, కానీ చాలా టేస్ట్గానే ఉంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీ అందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు అసలు నాకు కామెంట్ చేయలేదంటే బూస్ట్ ఇవ్వట్లేదు అని అర్థం. కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి.